పక్వానికి రాని కేరళ లేత నకిలీ అల్లం పంటను మార్కెట్లో అమ్మకుండా చర్యలు తీసుకుంటామని వ్యవసాయ శాఖ రాష్ట్ర అదనపు సంచాలకులు రవికుమార్ అన్నారు. రైతు అంతారం పి వెంకటరెడ్డి అల్లం తోటను ఆయన పరిశీలించారు. అనంతరం జహీరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో మార్కెట్ కమిటీ స్పెషల్ అధికారి దామోదర్, కార్యదర్శి అనిల్ కుమార్తో కలిసి అల్లం రైతులతో మాట్లాడారు. మార్కెట్లో పరిపూర్ణత కలిగిన నాణ్యమైన అల్లం అమ్మకాలు జరిగేందుకోసం కృషి చేస్తామన్నారు. నాణ్యత లేని లేత అల్లం అమ్మకాలను నిలువరిస్తామని రైతులకు హామీ ఇచ్చారు. దేశంలో ఎక్కడా లేని విధంగా హైదరాబాద్ మార్కెట్లోనే పక్వానికి రాని నాసిరకమైన అల్లం అమ్మకాలు కొనసాగుతున్నట్లు రైతులు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. జహీరాబాద్ ప్రాంతం అల్లం పంట పండించడంలో ప్రసిద్ధిగాంచిందన్నారు. కొందరు వ్యాపారులు నాసిరకం అల్లం పేస్టులు తయారు చేసి అమ్మకాలు చేస్తూ లాభాలు గడిస్తున్నట్లు ఆరోపించారు.
ఇప్పుడు మీకు అది రూట్
రూట్లు కూడా ఎక్కువ ఉన్నాయి సార్ ఇగో.
వీడియో రన్నింగ్ అవుతుందిలే.
ఎక్కువ ఉంటుంది మొత్తం ఇది.
ఇది ఒరిజినల్ లోపల
చాలా ఎక్కువ ఉంటాయి.
దీనికి చాలా రూట్స్ చాలా ఉంటాయి.
వర్షం పడకపోతే ఇంకా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
మేము వాటర్ పెట్టి తీయాలి.
వాటర్ పెట్టి తీయాలి.
కంపల్సరీ వాటర్ పెట్టి తీయాలి. డ్రైలో రాదు ఇది.
ఇలాంటి మాల్ గిట్ట తీస్తే రాదు సార్. వాళ్ళు మాల్ లోపలికి వేసి తీయాల్సి వస్తుంది.
వాళ్ళ లూజ్ సాయిల్ సార్ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది.
గ్రౌండ్ నట్ అన్నా కొద్దిగా
వస్తుంది సార్.
అవును
ఉంటుంది,
అది
అవును.
ఇంకా లోపలికి ఉంటుంది.
ఇది లోపలికి ఉంటుంది సార్.
ఇంకా లోపలికి ఉంది, ఇంకా
ఇది
ఇంకా లోపల ఉంది సార్.
ఇప్పుడు కేరళ వాళ్ళది గ్రౌండ్ నట్ ఎట్లా విక్తారు అట్లనే విక్తే కూడా వస్తుంది సార్.
ఇది మీకు ఇది వచ్చింది.
అది వాళ్ళు ఇట్లా మట్టి విక్కినాక అది గంట ఇట్లా వచ్చేస్తుంది అయింది.
ఒక ఫీట్ లోపల ఉంటుంది సార్. ఈ కొత్తగా వచ్చిన కొమ్మే పైన ఉంటుంది.
అవును, మిగతా లోపల.
అసలు మెచ్యూరిటీ అయిన అల్లం లోపల ఉంటుంది. 1 ఫీట్
లో అది తీస్తారు ఇట్లా కొట్టి
అది ఉంటుంది సార్ పైన కింద ఇంత వెడల్పు ఉంటుంది కింద ఇంకా.
పాస్వర్డ్
అదే ఇట్లా వేసి వాళ్ళు ఇట్లా జుట్టు బట్టి ఇట్లా కొట్టి ఇట్లా తీస్తారు. ఇక్కడ సార్ కొద్దిగా
సలాకులు ఉంటాయి, సలాకుతో కొడతారు
రెండు తీస్తా ఇప్పుడు.
ఇవి పశువులు తింటాయి ఇవి.
ఏది కూడా ముఖ్యం సార్.
ఏం లేదు పొలంలో
ఏం చేస్తారు ఇప్పుడు ఇవి?
పొలంలో
కుళ్ళిపోతుంది,
దీంట్లోనే
కుళ్ళిపోతుంది సార్,
అంకుల్
అయ్యో, ఇక్కడ వరకు కట్
ఎరువైపోతుంది.
వీడియో
చేసి ఇది ఒకటే
మళ్ళీ దాంట్లో.
వీడియో.
దాన్ని తీసుకోపోతుంది.
అడే పడింది తీసుకో.